నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
నమస్తే, welcome to Manam TV. ఇక్కడ మనం చూస్తున్నాం జూనియర్ ఎన్టీఆర్ రెండు వేల తొమ్మిదిలో తెలుగుదేశం పార్టీ నుంచి ప్రచారం చేసినటువంటి ఫోటో ఇది. మళ్ళీ ఆ రోజులు వస్తున్నట్టుగా కనిపిస్తుంది. ఎందుకంటే కొత్త సంవత్సరంలో జూనియర్ ఎన్టీఆర్ ఒక డెసిషన్ తీసుకోబోతున్నారు. తెలుగుదేశం పార్టీ నుంచి ఆయన రీ ఎంట్రీ ఇచ్చి తెలుగుదేశం పార్టీలో పార్టీని ప్రచారం చేసే ఆలోచనలో జూనియర్ ఎన్టీఆర్ ఉన్నట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్కు ఇప్పుడు టీడీపీ అవసరం ఉంది, చారిత్రాత్మక అవసరం ఉందని జూనియర్ ఎన్టీఆర్ గుర్తించారు. అందుకనే కొత్త సంవత్సరంలో జూనియర్ ఎన్టీఆర్ తెలుగుదేశం పార్టీ తరఫున ప్రచారాన్ని కూడా సిద్ధమైపోయారు. ఒక డెసిషన్ తీసుకున్నట్టుగా మనకు అర్థమవుతుంది. అప్పుడు గతంలో ప్రచారం ఎట్లా అయితే చేశారో అదే హోరులో, అదే ఊపులో, అదే ఉత్సాహంతో ఈసారి రెండు వేల ఇరవై నాలుగు కొత్త సంవత్సరంలో ఆయన ప్రచారాన్ని కూడా సిద్ధమైపోయినట్టుగా ఒక సమాచారం అయితే వస్తుంది. దీనికి సంబంధించి కొంత విశ్లేషించే ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు సడన్గా ఆయన రీఎంట్రీ ఎందుకు ఇస్తున్నారు? ఎందుకు ఆయన అంటే గత కొంతకాలంగా రాజకీయాలకు దూరంగా ఉన్నారు. గతంలో చాలా విమర్శలు వచ్చాయి జూనియర్ ఎన్టీఆర్ మీద. అప్పుడు ఎప్పుడు స్పందించిన జూనియర్ ఎన్టీఆర్ ఇప్పుడు తెలుగుదేశం పార్టీలో రీ ఎంట్రీ ఇచ్చి పార్టీ తరఫున ప్రచారం చేయాలి అని ఎందుకు సంకల్పించారు? దీని వెనకాల ఏముంది? ఈ విషయాలకు సంబంధించి కొంత మనం విశ్లేషించే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం పొలిటికల్ రైటర్ కట్టా కార్తీక్ లైవ్లో జాయిన్ అయ్యారు, వారితో మాట్లాడదాం. Katta Karthik, junior N T R re entry అయిపోతున్నారు, తెలుగుదేశం పార్టీకి ప్రచారం చేయబోతున్నారని వార్తలైతే సోషల్ మీడియాలో తెగ చక్కర్లు కొడుతున్నాయి. ఏమంటారు మీరు? ఏం జరగబోతోంది?
అంటే సోషల్ మీడియాలో ప్రచారం అని కాదులే కానీ నందమూరి కళ్యాణరావు వ్యాఖ్యల ఆధారంగా ఇప్పుడు ఇవన్నీ నడుస్తున్నాయి. వాస్తవానికి నందమూరి కళ్యాణరావు ఒక మీటింగ్లో మాట్లాడుతూ సంక్రాంతి తర్వాత మా పొలిటికల్ స్టేట్మెంట్స్ ఇవ్వబోతున్నాం, పొలిటికల్గా మా లైన్ చెప్పబోతున్నాం అని చెప్పేసి ప్రకటన చేసిన తర్వాత ఇవన్నీ నడుస్తున్నాయి. జూనియర్ ఎన్టీఆర్ తిరిగి రాజకీయాల్లో రాబోతున్నారు, టీడీపీ తరఫున ప్రచారం చేయబోతున్నారు అని చెప్పేసి నడుస్తున్నాయి. వాస్తవానికి జూనియర్ ఎన్టీఆర్ మీద చాలా ఒత్తిడి ఉంది. ఎవరి నుంచి ఒత్తిడి ఉంది? ఒకటి ఒకవైపు కుటుంబ సభ్యుల నుంచి, ఇంకోవైపు ఫ్యాన్స్ నుంచి తీవ్రమైనటువంటి ఒత్తిడి ఉంది. ఇంకోటి ఏంటంటే షర్మిల గారు కూడా లోకేష్ గారికి మద్దతు ప్రకటించిన తర్వాత, ఇండైరెక్ట్గా మద్దతు ప్రకటించిన తర్వాత రెండు వేల ఇరవై నాలుగులో నారావారి కుటుంబాన్ని మంచి జరగాలని చెప్పి దేవుని ప్రార్థిస్తున్నా అని చెప్పేసి ఒక క్రిస్మస్ గిఫ్ట్ పంపించిన తర్వాత షర్మిల గారు అంటే రాజకీయ వ్యతిరేక కుటుంబం నుంచి, రాజకీయ ప్రత్యర్థి కుటుంబం నుంచి మద్దతు పలుకుతున్నటువంటి టైంలో నందమూరి కుటుంబం నుంచి మద్దతు ఇవ్వకపోతే ఎలా అనేటువంటిది ఫ్యాన్స్ నుంచి తీవ్రమైనటువంటి ఒత్తిడి జూనియర్ ఎన్టీఆర్ ఎదుర్కొంటూ ఉన్నారు వాస్తవానికి. కాబట్టి దీంట్లో నుంచి ఆయన ఒక డెసిషన్కి రాబోతున్నారు, ఖచ్చితంగా టీడీపీ తరఫున ఎన్నికల ప్రచారంలో పాల్గొబోతున్నారు అనేటువంటిది ఒక క్లియర్ కట్ ఇండికేషన్ అయితే వస్తూ ఉంది.
ఓకే.
వాస్తవానికి ఆయన చాలాసార్లు చెప్తూ వచ్చారు, ఇది మా తాతగారి పార్టీ, నేను ఎప్పుడు ఈ పార్టీకి అండగా ఉంటాను, ఈ పార్టీ అవసరమైనప్పుడల్లా నేను వస్తానని చెప్పి చెప్తూ వస్తున్నారు. కానీ గత కొంతకాలంగా మనం చూస్తే గత ఐదు సంవత్సరాల కాలంగా ఆయన ఏ మహానాడికి రాలేదు, ఆయన పార్టీ సంబంధించిన ఏ కార్యక్రమాల్లో పాల్గొనలేదు, చంద్రబాబు గారిని అరెస్ట్ చేసినప్పుడు స్పందించలేదు.
ఇంతకుముందు మీరు అన్నారు తాతగారు పార్టీ అని చెప్పి తాతగారు పార్టీకి ప్రచారం చేయాలని చెప్పి మీరు ఒక మాట అన్నారు.
వాస్తవానికి
అయితే ఆయన మీద విమర్శలు కూడా అదే స్థాయిలో వచ్చాయి. నారా భువనేశ్వరి గారి మీద వివాదాస్పద వ్యాఖ్యలు చేసిన సందర్భంలో నారా చంద్రబాబు నాయుడు గారు ప్రెస్ మీట్లో భావోద్వేగానికి గురైన సందర్భంలో కావచ్చు, ఆ తర్వాత చాలాసార్లు కూడా ఇదే రకమైనటువంటి విమర్శలు వచ్చాయి. అప్పుడెప్పుడు ఎందుకు స్పందించలేదు అని తీవ్రంగా విమర్శించారు కదా. ఇప్పుడు దానికి ఇప్పుడు రీఎంట్రీ ఇచ్చినప్పుడు ఏం సమాధానం చెప్పే అవకాశం ఉంది?
నిజమే, అది నిజంగా అదే విమర్శలు నేను చెప్పబోతున్నాను. ఆ రోజు నందమూరి మన చంద్రబాబు గారు సతీమణి భువనేశ్వరి గారి మీద వైసీపీ ఎమ్మెల్యేలు కామెంట్ చేసినప్పుడు స్పందించి తీరు మీద కూడా చాలా రకాల విమర్శలు వచ్చినాయి. ఆ రోజులో టీడీపీ నేత వర్లరామయ్య ధర్నా కూడా చేశారు చంద్ర మన జూనియర్ ఎన్టీఆర్ గారికి వ్యతిరేకంగా. మనం అంతా చూసాం వాస్తవానికి. సో ఏదేమైనా ఒకవైపు ఫ్యాన్స్ నుంచి ఒత్తిడి, లేదా బయట నుంచి వస్తున్న విమర్శలు, కుటుంబ సభ్యుల నుంచి వస్తున్న ఒత్తిడి, ఈ మొత్తానికి అన్నీ కలగలిపితే జూనియర్ ఎన్టీఆర్ గారికి పొలిటికల్ స్టేట్మెంట్ ఇచ్చే అవకాశం కనపడతా ఉంది. ఎందుకంటే ఒకవైపు అన్ని రకాల శక్తులు ఒకటైతున్న సమయం ఇది. వైసీపీ ఎమ్మెల్యేలే వైసీపీ నుంచి బయటకు వచ్చి మాకు ఈ పార్టీ అవసరం లేదు, మేము చంద్రబాబు గారికి మాకు టికెట్ ఇవ్వకపోయినా మద్దతు ఇస్తాం, టీడీపీకి మద్దతు ఇస్తామని చెప్తున్నటువంటి సమయంలో ఖచ్చితంగా ఇప్పుడు ఒక రకం ఏంటంటే ఏపీ రాష్ట్రం నుంచి ప్రజలంతా కూడా మన రాష్ట్రాన్ని రక్షించుకోవాల్సిన అవసరం ఉంది, రాష్ట్రం అభివృద్ధి లేదు, రాజధాని లేదు, పరిశ్రమలు లేవు అనుకుని ప్రజలంతా అడుగుతున్నటువంటి వేళ సో జూనియర్ ఎన్టీఆర్ గారు ఎట్టి పరిస్థితుల్లో ఇలాంటి క్రిటికల్ టైంలో కూడా స్పందించారా? టీడీపీకి ఒకటి ఒక రకంగా అవసరమైన టైము, రెండు రాష్ట్రానికి అవసరమైన టైము, ఇలాంటి టైంలో కూడా స్పందించారా? ఒక క్రిటికల్ సిచ్యువేషన్లో వాస్తవానికి చంద్రబాబు గారు అరెస్టు అనేది ఎవరు ఊహించుంటారు, ఆ కుటుంబం అసలే ఊహించి ఉండదు. ఆ కుటుంబానికి పెద్ద చంద్రబాబు గారు, ఎంత అవునన్నా కాదన్నా జూనియర్ ఎన్టీఆర్ పేరుతో సహా మొత్తం చేసిన చంద్రబాబు గారు.
అవును అవును
కానీ అలాంటి ఒక పెద్ద ఆయన అరెస్ట్ అయినప్పుడు కూడా మీరు స్పందించారా అని చెప్పేసి విమర్శలు కూడా జూనియర్ ఎన్టీఆర్ ఎదుర్కొన్నారు. అప్పుడు ఆయన సినిమాలో రాబోయే కాలంలో దాన్ని ఓన్ చేసుకోవాల్సింది ఎవరు? ఖచ్చితంగా టీడీపీకి సంబంధించినటువంటి ఫ్యాన్సే జూనియర్ ఎన్టీఆర్కి ఉన్నారు. సరే, కొంత బయట ఫ్యాన్స్ కూడా ఉండి ఉండొచ్చు, కాదని మనం చెప్పలేం. జూనియర్ ఎన్టీఆర్కి సొంత ఫాలోయింగ్ ఎంతో కొంత ఉంటుంది, మనం పూర్తిగా టీడీపీ ఫాలోయింగే జూనియర్ ఎన్టీఆర్ ఫాలోయింగ్ అని చెప్పలేం. కానీ టీడీపీ ఫాలోయింగే మేజర్గా జూనియర్ ఎన్టీఆర్ మొదటి నుంచి ఓన్ చేసుకుంటా ఉంది. నందమూరి ఫ్యాన్స్ అంటారు, వాళ్ళే బాలకృష్ణ గారికి ఉంటారు, జూనియర్ ఎన్టీఆర్ గారికి ఉంటారు, కళ్యాణ్ రామ్ గారికి ఉంటారు, వీళ్ళంతా కా కామన్ ఫ్యాన్స్ అనేవాళ్ళు ఉంటారు.
అవును.
వాళ్ళంతా జూనియర్ ఎన్టీఆర్ గారిని డిజైన్ చేసుకుంటున్నారు, టీడీపీ ఫ్యాన్స్ అంతా కూడా జూనియర్ ఎన్టీఆర్ని డిజైన్ చేసుకుంటున్నారు. సో తను సినిమా కెరియర్ ముందుకెళ్లాలన్నా కూడా వీళ్ళ నుంచి ఖచ్చితంగా అవసరం. రెండు ఫ్యాన్సే చెప్తున్నారు, ఇప్పుడు ఉన్నటువంటి పొలిటికల్ సిచ్యువేషన్లో కనుక మీరు మాట్లాడకపోతే, ఇప్పుడు కూడా మాట్లాడకపోతే ఇక మిమ్మల్ని డిజైన్ చేసుకోవడం తప్ప మాకు వేరే గత్యంతరం లేదని చెప్పేసి అభిమాన సంఘాలే జూనియర్ ఎన్టీఆర్.
అయితే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి తెలుగుదేశం పార్టీ అవసరం చాలా ఉంది, దాన్ని ఒక చారిత్రక అవసరం ఉందని గుర్తించారు కాబట్టి జూనియర్ ఎన్టీఆర్ ఇప్పుడు రీఎంట్రీకి సిద్ధమవుతున్నట్టు భావించాలి. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్కి రాజధానికి లేదనే విషయం తెలిసిందే. ఆ తర్వాత ఇప్పుడు మనకి అభివృద్ధి ఎక్కడా కనిపించట్లేదు. ఆంధ్రప్రదేశ్లో పరిశ్రమలు పూర్తిగా దూరం అయిపోతున్నాయి, అన్ని వర్గాలు ఆందోళనలు చేస్తున్నారు. కాబట్టి ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చెందాలి అంటే గనక టీడీపీ రావాల్సిన అవసరం ఎట్టి పరిస్థితుల్లో ఉంది. ఇది సరైన సమయం, ఇప్పుడు కూడా రాకపోతే ఎట్లా అని భావించారు కాబట్టి జూనియర్ ఎన్టీఆర్ ఇప్పుడు రాబోతున్నట్టు భావించాలా?
నేను అలా అనుకోను. ఆయన వ్యక్తిగత కారణాలతోనే టీడీపీకి దూరం అయ్యారు, మళ్ళీ వ్యక్తిగత కారణాలతోనే దగ్గర అవుతున్నారు. వ్యక్తిగత కుటుంబ కారణాలు ఏంటంటే ఆయనకి ఇంపార్టెన్స్ ఇవ్వలేదు, వాళ్ళ నాన్నగారికి ఇంపార్టెన్స్ ఇవ్వలేదు, నాకు పొలిటికల్గా కెరీర్ ఇవ్వలేదు అనేటువంటి కారణాలతో ఆయన నన్ను అవమానించారనే కారణంతో ఆయన డిఫర్ అవుతూ టీడీపీకి దూరం అయ్యారు. ఇప్పుడు అదే వ్యక్తిగత కారణాలతో అభిమానుల ఒత్తిడి, కుటుంబ సభ్యుల ఒత్తిడి, రెండోది అభిమానుల సంఘాల అల్టిమేటం మేరకు వస్తున్న విమర్శల మేరకు తప్పని పరిస్థితుల్లో మళ్ళీ టీడీపీకి దగ్గర అవుతున్నారు. రెండు వ్యక్తిగత కారణాలు జరిగినాయి, రాష్ట్రాల కారణంగా, రాష్ట్ర అభివృద్ధి కారణంగా అని చెప్పలేము. కానీ ఆయన రేపు వచ్చి చెప్పొచ్చు, రాష్ట్రం ఒక తప్పని పరిస్థితిలో ఉంది కాబట్టి నేను ఇస్తున్నా అని చెప్పేసి. వాస్తవానికి జూనియర్ ఎన్టీఆర్ గారికి ఎవరైతే దగ్గరగా చెప్తా వస్తారో వల్లభనేని వంశీ కావచ్చు, లేదా మన కొడాలి నానిగారు కావచ్చు, వీళ్ళంతా కూడా ఈరోజు వైసీపీ పట్ల, జగన్ గారి పట్ల అసంతృప్తిగా ఉన్నారు. వాస్తవంగా వాళ్ళంతా చంద్రబాబు గారిని వ్యక్తిగతంగా తిట్టినటువంటి వాళ్ళు, జగన్ గారి కోసం తొడలు కొట్టినటువంటి వాళ్ళు, గట్టిగా మాట్లాడినటువంటి వాళ్ళు. కానీ వాళ్ళ టికెట్ విషయంలో కూడా ఒక మీమాంస నడుస్తూ ఉంది, షఫ్లింగ్ నడుస్తూ ఉంది. రెండు గన్నవరం నుంచి వల్లభనేని వంశీని మారుస్తానటువంటి ప్రచారం నడుస్తూ ఉంది. సో ఏది ఏమైనా జరుగుతున్న పరిణామాల పట్ల వైసీపీలో ఉన్నటువంటి అందరూ ఎమ్మెల్యేలు అసంతృప్తిగా ఉన్నటువంటి సమయంలో ఖచ్చితంగా వాళ్ళు కూడా వాళ్ళ అసంతృప్తిని గమనించిన తర్వాత జూనియర్ ఎన్టీఆర్కి తప్పదు, ఈ టైంలో నేను ఒక పొలిటికల్ లైన్ తీసుకోకపోతే బయట ఇంటా బయట విమర్శలు ఎదుర్కోవాల్సి వస్తుందన్న కారణంతో ఆయన ఒక లైన్ తీసుకునే అవకాశం మనకు కనపడుతూ ఉంది. మనం చూస్తే
గతంలో ఎప్పుడు కూడా విమర్శలు వచ్చినా సరే వాటిని ఎప్పుడు కూడా పట్టించుకోలేదు జూనియర్ ఎన్టీఆర్, కనీసం స్పందన లేదు. ఇప్పుడు ఆయన అంటే రీ ఎంట్రీకి తెలుగుదేశం పార్టీ తరఫున ప్రచారం అంటే ఇప్పుడు మీరు ఇంతకుముందు అన్నట్టు వల్లభనేని వంశీ కావచ్చు, కొడాలి నాని కావచ్చు, వీళ్ళతో సత్సంబంధాలు, తెలుగుదేశం పార్టీకి కష్టకాలంలో స్పందించలేదంటే కనుక వైసీపీ లైన్లో ఉన్నాడా అన్న ఒక అనుమానం చాలామంది వ్యక్తం చేశారు. దాన్ని ఎట్లా చూడాలి ఇప్పుడు?
అవును అవును ఇప్పుడు దాన్ని తెగదింపులు చేసుకోవడానికి ఆయన టీడీపీ మద్దతు ఇవ్వాల్సి వస్తుంది. ఇందాక నేను చెప్పింది అది వ్యక్తిగత కారణాలు అని చెప్పేసి. ఆయన వైసీపీ లైన్లో ఉన్నారు లేదా బీజేపీ లైన్లో ఉన్నారు, ఇలాంటి అన్నిటికీ పొలిటికల్గా తను పటాపంచలు చేసుకోకపోతే ఆ ఆ ప్రభావం తన సినిమా లైఫ్ మీద పడుతుంది, తన అభిమానుల మీద పడుతుంది. కాబట్టి దాని నుంచి ఆయన తప్పించుకోవాలి అంటే ఖచ్చితంగా తన పొలిటికల్ లైన్ క్లియర్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. లేదు లేదు నేను మొదటి నుంచి రెండు వేల తొమ్మిదిలో మీరు చూపిస్తున్న ఇమేజ్లో ఏదైతే ఉందో ఆ రోజు నేను ఏదైతే మాట చెప్పానో ఇప్పటికీ అదే కట్టుబడి ఉన్నాను, అవసరమైనప్పుడల్లా టీడీపీకి నేను అండగానే ఉంటానని చెప్పుకోవాల్సినటువంటి తప్పనిసరి పరిస్థితుల్లో జూనియర్ ఎన్టీఆర్ పడ్డారు. మీరు గమనించి ఉంటారు, అనేక విమర్శలు వచ్చినప్పుడు కూడా జూనియర్ ఎన్టీఆర్ గారు స్పందించలేదు, మీరే చెప్పారు. ఇంకోటి ఏంటంటే నందమూరి సుహాసిని గారు కూకట్పల్లిలో టీడీపీ తరఫున ఆ రోజు రెండు వేల పంతొమ్మిది పద్దెనిమిది రెండు వేల పద్దెనిమిదిలో పోటీ చేసినప్పుడు కూడా ఆయన సొంత కుటుంబ సభ్యురాలి ప్రచారానికి కూడా ఆయన రాలేదు వాస్తవానికి. కానీ ఇప్పుడు ఎందుకు స్పందించాల్సి వచ్చిందంటే ఇప్పుడు తప్పనిసరి పరిస్థితి వచ్చింది, అది మన అభిమానుల అల్టిమేటం ఉంది. ఇప్పుడు ఎవరు అడగకపోయినా కళ్యాణరావు గారు ఆ మాట ఎందుకు చెప్పాల్సి వచ్చిందంటే దానికి కారణాలు మనం అర్థం చేసుకోవాలి, విశ్లేషించుకోవాలి. ఆ విశ్లేషించుకున్నప్పుడు ఖచ్చితంగా ఇంటా బయట వస్తున్నటువంటి విమర్శలను ఆయన తట్టుకోలేక ఆ సినిమా పొలిటికల్ కెరియర్తో ముడిపడి ఉంది కాబట్టి, సినిమా కెరియర్ కూడా ముడిపడి ఉంది కాబట్టి ఆయన ఒక లైన్ తీసుకోక ఆయన బయటకు వచ్చి చెప్పక తప్పని పరిస్థితుల్లో ఆయన పడ్డాడు వాస్తవానికి. అంటే ఒకటి మీరు ఇందాకన్నట్టు భువనేశ్వర్ గారి కామెంట్ అప్పుడు స్పందించిన తీరు కానీ, చంద్రబాబు గారు అరెస్ట్ అప్పుడు అసలు స్పందించకపోవటం కానీ, ఆయన మీద తీవ్రమైనటువంటి వ్యతిరేకతను వాళ్ళ అభిమానుల్లో కానీ టీడీపీ ఫ్యాన్స్లో కానీ క్రియేట్ చేసి పెట్టాయి. ఇప్పుడు వాటి నుంచి ఆయన బయట బయటపడాలంటే ఖచ్చితంగా ఈ ఎన్నికల్లో టీడీపీ కోసం ఆయన పనిచేయక తప్పనిసరి పరిస్థితుల్లో ఆయన పడ్డారని చెప్పుకోవచ్చు.
అంటే కట్టకరెక్ట్ ఫైనల్గా ఒక విషయం చెప్పండి, జూనియర్ ఎన్టీఆర్ ఇక ప్రచారానికి తెలుగుదేశం పార్టీ తరఫున దిగితే, తెలుగుదేశం పార్టీ అంటే తెలుగుదేశం జనసేన కూటమి తరఫే ఆయన ప్రచారం చేసే అవకాశం కనిపిస్తుంది.
ఇంకోటి ఏంటంటే
ఇప్పుడు జూనియర్ ఎన్టీఆర్ గారు, పవన్ కళ్యాణ్ గారు, నారా చంద్రబాబు నాయుడు, లోకేష్ ఒకే వేదిక మీద కనిపిస్తే ఎట్లా ఉండబోతుంది ఆ సీన్? అంటే మొత్తం వార్ వన్ సైడ్ అని భావించాలి సార్?
మీరు చెప్పిన పేరుకి ఇంకా అదనంగా కూడా ఉన్నాయి కదా, వైఎస్ షర్మిల గారు, బాలకృష్ణ గారు, ఇలా చాలా అదనాలు అంటే టీడీపీ జనసేన కూటమి కలిసి వస్తున్నాయి వాస్తవానికి. ఒక రకంగా చెప్పుకోవాలంటే ఈవెన్ వైసీపీ ఎమ్మెల్యేలు ఇలా ఒక ఒకదానికొకటి కలిసి వస్తున్నాయి వాస్తవానికి. సో ఇవన్నీ టీడీపీకి జనసేన కూటమికి బలపరిచే అంశాలు వాస్తవానికి ఒక రకంగా చెప్పుకోవాలంటే. అంటే ఇప్పుడు ఒక రకంగా పవన్ కళ్యాణ్ గారు ఎవరు? నందమూరి కుటుంబంతో సంబంధం లేనటువంటి వ్యక్తి. కానీ ఆయన ఏ ఏ టైంలో పొత్తు ప్రకటించారు, ఎక్కడ పొత్తు ప్రకటించారు, ఆయన పొత్తు ప్రకటించిన ప్లేస్ ఏంటి, సందర్భం ఏంటి చూడండి ఒకసారి.
అవును అవును
చంద్రబాబు గారు అరెస్ట్ అయినటువంటి టైంలో రాజమండ్రి సెంట్రల్ జైలు పోయి పరామర్శించి గేటు బయట, రాజమండ్రి సెంట్రల్ జైలు గేటు బయట పొత్తు ప్రకటించారు.
yes
సో ఆయనకున్న కమిట్మెంట్ కూడా జూనియర్ ఎన్టీఆర్కి లేదన్నటువంటి విమర్శ జూనియర్ ఎన్టీఆర్ అభిమానుల నుంచి, టీడీపీ ఫ్యాన్స్ నుంచి వ్యక్తమైంది వాస్తవానికి. ఇప్పుడు వైఎస్ షర్మిల గారు, ఆమె రాజకీయ ప్రత్యర్థి కుటుంబానికి సంబంధించిన వ్యక్తి, జగన్ గారి సొంత చెల్లి. ఆమె ఏపీలో ఉన్నటువంటి పరిస్థితిని అర్థం చేసుకుని క్రిస్మస్ గిఫ్ట్ లోకేష్ గారికి పంపించి రెండు వేల ఇరవై నాలుగులో నారావారి కుటుంబానికి మంచి జరిగింది అంటే, అంటే వాళ్ళకున్నటువంటి మైండ్ సెట్, వాళ్ళకున్నటువంటి ఆలోచన కూడా ఈ సొంత కుటుంబ సభ్యులకి లేకపోతే ఎలాంటి ఒక విమర్శ ఖచ్చితంగా వస్తుంది కదా.
yes yes
దాంట్లో నుంచి బయటపడే దానికోసం ఆయన ఖచ్చితంగా సంక్రాంతి తర్వాత పొలిటికల్ లైన్ని ప్రకటించబోతున్నారు. అది టీడీపీకి అనుకూలంగా ఉండబోతుంది. వచ్చే ఎన్నికల్లో ఆయన టీడీపీకి మద్దతుగా మళ్ళా రెండు వేల తొమ్మిది నాటి ప్రచారాన్ని చూడొచ్చు అనేటువంటి సమాచారం మనకు వస్తూ ఉంది.
okay yeah యా చూద్దాం.
వలి,
Thank you Katta Karthik. మనకు అందుతున్నటువంటి సమాచారం ప్రకారం జూనియర్ ఎన్టీఆర్ తెలుగుదేశం పార్టీలో రీ ఎంట్రీ ఇచ్చి పార్టీ తరఫున ప్రచారం చేసే అవకాశం కనిపిస్తుంది. కొత్త సంవత్సరంలో జనవరిలోనే ఈ నిర్ణయాన్ని అధికారికంగా ప్రకటించక ప్రచార పర్వంలో కూడా దూకేందుకు సిద్ధమవుతున్నట్టుగా ఇన్ఫర్మేషన్ వస్తుంది. చూద్దాం ఇక భవిష్యత్ పరిణామాలు ఏ విధంగా ఉంటే ఎలాంటి మలుపులు తీసుకోబోతుంది అనేది కూడా చూద్దాం. Thank you very much.
thank you.